Hi friends, welcome back to Amar Nandu Vlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇక్కడ చూసారా, village లైఫ్ని ఎంజాయ్ చేయడానికి వచ్చేసాం. అక్కడ వచ్చేసి పూల చెట్టు, రంగు రంగుల పూలు చూసేసారా. ఇది వచ్చేసి మా తోపు ఫ్రెండ్స్, మా తాత అక్కడ గోరి ఫ్రెండ్స్. ఎంతైనా village lifestyle అయితే ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్. ఆ చెట్లు వచ్చేసి మా పెళ్ళైనప్పుడు పెట్టారు ఫ్రెండ్స్. త్రీ ఇయర్స్ అయింది ఫ్రెండ్స్ ఆ చెట్లు పెట్టి. నాకన్నా పెద్దగా అయిపోయా ఫ్రెండ్స్. ఏదో అనుకుంటే ఏదో అయ్యింది, సరే అనుకుంటే సరికాదనుకుందే అనుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆవులకి ఎనుములకి కావలసిన గడ్డి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూడండి చింత చెట్లు నాకన్నా హైట్ అయిపోయాయి ఫ్రెండ్స్. మా తాత వాళ్ళ తాత వాళ్ళ తాతగాడు పెట్టింది friends. Four years generation friends. మా విలేజ్లో ఎలా అంటే ఫ్రెండ్స్, ఒకరు బాగుపడుతుంటే ఇంకొకరు ఓర్చుకోలేరు ఫ్రెండ్స్. అలాంటి విలేజెస్ ఫ్రెండ్స్. అసలుకి ఏ విలేజ్లో కూడా అలానే ఉంటారు కదా ఫ్రెండ్స్. ఒకరు బాగా పని చేసుకుంటూ ఉన్నారంటే కలిసి మెలిసి అయ్యో వాళ్ళ మధ్య చిక్కు అయితే తప్పకుండా పెట్టేయాలి, వాళ్ళని ఎలా చెడగొట్టాలి అని ఉంటారు కదా ఫ్రెండ్స్. మామూలుగా అందరూ కష్టపడుతుంటే చూడలేరు ఫ్రెండ్స్, ఓర్చుకోలేరు జనాలు ఫ్రెండ్స్, ఎవరైనా అంతే ఫ్రెండ్స్. అదే వాళ్ళు హ్యాపీగా లేరనుకో, అయ్యో వాళ్ళు అట్లా లేరు ఇలా లేరు, మనీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కానీ ఒకరు బాగా పని చేసుకుంటారంటే ఎలా కించపరచాలా అని అంటారు ఫ్రెండ్స్. ఒకరుంటే చాలుగా ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళ విలేజ్లో మొత్తం ఆ లైఫ్ మొత్తం డిస్టర్బ్ చేసేసేలా ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇంట్లో ఒకరికి అలా నేర్పిస్తే చాలు, కానీ నేర్చుకునే వాళ్ళు కూడా ఉండకు అనుకో, కానీ అలా ఉంటారు. ఏం చేద్దాం ఫ్రెండ్స్. అలా మా ఊర్లో ఒక అమ్మాయి లైఫ్ అయితే స్మైల్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా ఘోరం ఫ్రెండ్స్ అసలుకి. వాళ్ళందరూ ఇంట్లో ఎప్పుడు కలిసి ఉండేవారు ఫ్రెండ్స్. ఏం జరిగిందంటే ఓ అమ్మాయికి సర్టెన్ ఏజ్ వచ్చేసింది. ఆ అమ్మాయికి అయితే పెళ్ళి చేయాలి ఫ్రెండ్స్. అప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఆ అమ్మాయిని పెళ్ళి చేసి పంపించేయాలా అనుకున్నారు. కానీ ఆ అమ్మాయికి నేర్పించేశారు ఫ్రెండ్స్. ఏమని అమ్మ అంటే వాళ్ళ అమ్మ చనిపోయింది, ఆ అమ్మాయికి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు వాళ్ళ నాన్న.
వాళ్ళ
అతను మళ్ళీ ఆయమ్మకు కూడా ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ అమ్మాయికి నేర్పించేశారు, ఆస్తి వీన్ని బాగా చూసుకోదని చెప్పేసి తనకు కూడా ఆ అమ్మాయికి ఆస్తిలో భాగం ఇప్పించేశారు ఫ్రెండ్స్. కానీ ఆ తల్లి ఎంత బాధపడుతుందో ఫ్రెండ్స్, ఆ తల్లి ఆవేదన ఎంత ఉంటుందో కదా. చిన్నప్పటి నుంచి తను వాళ్ళ అమ్మ చనిపోతూనే, కానీ వెంటనే పెళ్లి చేసుకున్నారు కదా కొన్ని రోజుల తర్వాత. కానీ కళ్ళెదురునే పెరిగింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పెళ్ళి ఏజ్ వచ్చేసిందంటే దగ్గర దగ్గర ట్వంటీ వన్ ఇయర్స్ పెంచిన తర్వాత అమ్మాయి ఇలా చేస్తే బాధ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఏంటి అక్క పల్లెటూరుని చూపెడితే ఇలా చూపెడుతుంది కదా, చూడండి అక్కడ చింత చెట్ల మధ్యలో ఆకాశం ఎంత బాగుందో కదా. ఏమనుకోకండి, నాకు ఎందుకో చెప్పాలని చెప్పాలనిపించింది చెప్పాను ఫ్రెండ్స్. చూడండి ఆకాశంలో మబ్బులు అయితే చాలా వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇంకా వర్షం వచ్చి అయితే మొదలైపోయింది చూడండి. ఆ పచ్చని ఆ చెట్టు పక్క ఈ చెట్టు పక్క మధ్యలో ఒక మనిషి ఉంటే మనకి రెయిన్బో వచ్చేయడానికి అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. అక్కడ చాలా ఉంది చూడండి. అక్కడ చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. ఆ అమ్మాయి ఇలా అనిపించేసరికి ఆ అమ్మాయి అయితే ఏడుస్తుంది ఫ్రెండ్స్. ఆ అమ్మాయి కన్నెత్తి కూడా చూడలేదు ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ వైపు. చూడండి అక్కడ మేఘాలు ఎంత బాగున్నాయి, ఎర్రగా వచ్చేస్తుంది, సూర్యుడు అస్తమిస్తున్నాడు. చింత చిగురు చూసారా? ఈ చింత చిగురుతో కానీ పప్పు చేస్తే ఉంటుంది బా, ఆ టేస్టే వేరప్ప. నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్. ఇలా జరుగుతూ ఉంటుంది మినీ బ్లాగ్. ఆ అమ్మాయి అయితే చాలా అసలుకి వాళ్ళ అమ్మ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళారంట ఫ్రెండ్స్, ఇట్లా చేస్తున్నారు అనేసి. అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న వదిలిపెట్టి వేరే చోటకి వెళ్ళిపోయిందంట. ఇలా అంటుంటే ఆ అమ్మాయి చెప్పిందంట, నేను రానంటే రాను, రానంటే రాననింది ఫ్రెండ్స్. ఆ అమ్మ వాళ్ళ అమ్మ అయితే ఎంత ఫీల్ అవుతుందో ఫ్రెండ్స్. అయితే నాకైతే నా కళ్ళు చూస్తే నాకైతే ఏడుపు వచ్చేసింది ఫ్రెండ్స్ అసలుకి. చూడండి పచ్చని పొలాలు అలా ఉంటే ఎంత స్వచ్ఛమైన గాలిని పీలుస్తుంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఏదేమైనా కానీ village life లైఫే వేరప్ప అంటుంది కదా, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి లైఫ్ village life అంటే ఇష్టమో చెప్పండి. చూడండి ఆకాశానికంటే ఆకాశానికి దగ్గరలో ఉన్నట్టుంది కదా చెట్టు చూడండి, అలా ఉంది చూడండి. చింత చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ అక్కడ. చూడండి ఇంకా ఎక్కువసేపు రోజులు ఉండాలనిపించింది, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల రేపు మళ్ళీ ఒడిబియ్యం కట్టుకొని అయితే రిటర్న్ వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఒడిబియ్యం వీడియో కూడా పెట్టాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. అలాగే మీ సైడ్ కూడా ఒడిబియ్యం ఉన్నాయా లేదా కూడా పెట్టండి. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాను, నా ఫేస్లో హ్యాపీనెస్ చూడాలా మీరు ఎలా ఉన్నానో.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే ఎక్కడున్నానో చూసారా?
ఇంకా
చూడండి, పచ్చటి పొలాల మధ్య ఉన్నాను. ఎక్కడనుకున్నారు? నేనైతే మా పుట్టింటికి వచ్చాను ఫ్రెండ్స్. ఇంత సడన్గా ఏమనుకున్నారా? చూడండి ఎంత బాగుందో చూడండి. ఇట్లా చెట్ల మధ్య ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్ అసలుకి. చూడండి రెండు చెట్ల మధ్య ఎంత బాగున్నానో కదా.
అక్కడ చింత చిగురు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. నాకైతే సాంగ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ సాంగ్ వింటే మీరు భయపడతారని మ్యూట్ చేసేస్తాను ఫ్రెండ్స్. అలా నోట్లో స్వచ్ఛంగా తింటూ ఉంటే ఎంత బాగుందో ఫ్రెండ్స్ అసలుకి, చాలా బాగుంది ఫ్రెండ్స్. చింత చిగురు తింటుంటే ఆ హ్యాపీనెస్సే వేరే ఫ్రెండ్స్ అసలుకి.
ఇంకా అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చిన్నప్పుడైతే మేము వనభోజనాలకు వెళ్ళేవారం వెళ్ళేవారం ఫ్రెండ్స్. వనభోజనాలు అంటే ఊరికి ఊర్లో అందరూ ఫ్రెండ్స్ మార్నింగ్ తాళం వేసి వెళ్తే ఈవినింగ్ వచ్చేసారు ఫ్రెండ్స్. వనవాసం అంటారు కదా అలా ఫ్రెండ్స్. మా ఏపీలో అయితే వనభోజనాలు అంటారు ఫ్రెండ్స్. ఆ వనభోజనాలకి ఈ చెట్టు కిందకే వచ్చేవాళ్ళం ఫ్రెండ్స్. మా పక్కన వాళ్ళు, మా ఇంటి పక్కన వాళ్ళు అందరూ వచ్చేవారు ఫ్రెండ్స్. అసలుకి చాలా హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలుకి ఎంత హ్యాపీ అంటే ఆ చెట్టు కిందకు వచ్చి ఉయ్యాల వేసుకొని ఊగుతూ అన్నం పప్పు మన స్వీట్స్ అన్నీ చేసుకొని తింటూ ఉంటే ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్. మా పొలం వచ్చేసి రోడ్డు పక్కనే ఉంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కావాల్సినవన్నీ అట్లే అక్కడే దొరుకుతాయి. చుట్టుపక్కల వాళ్ళందరూ మా పొలంలోకే వచ్చేవారు ఫ్రెండ్స్. ఎందుకంటే చింత చెట్ల కింద ఉన్నాయి, చింత చెట్లు ఉన్నాయి ఊరికి దగ్గరలోనే. సో చింత చెట్ల కింద బాగుంటుంది కదా, అందుకనేసి చింత చెట్ల కిందకి వచ్చేవారు. ఇక్కడ చుడిపెడుతున్నారు చూడండి, అక్కడ హెల్త్కి చాలా మంచిది కదా ఫ్రెండ్స్. ఇంకా అది మా నాన్న అయితే ఎద్దులు అయితే పట్టుకొని వచ్చేస్తున్నారు. అప్పుడు ఉయ్యాల వేసుకొని ఊగుతూ ఉండేవారు ఫ్రెండ్స్. సీతారాములు వనవాసం వెళ్ళింటారు కదా అలా ఫ్రెండ్స్. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు ఫ్రెండ్స్. మార్నింగ్ ఒక వన్స్ కావాల్సినవన్నీ బయట తీసేసుకొని లాక్ వేసేసుకుంటే మళ్ళీ ఈవినింగ్ వచ్చేంత వరకు లాక్ అయితే తీయకూడదు ఫ్రెండ్స్. మళ్ళీ ఈవినింగ్ వచ్చి స్వామిని ఎత్తుకొని వస్తారు ఫ్రెండ్స్, బీరప్ప స్వామిని. అక్కడ ఊరు దగ్గరకు వెళ్ళి బొడ్రాయి ద్వారా వెళ్ళి రాముల గుడికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని ఇంటికి వచ్చి గంప వచ్చిన తర్వాత గంప దింపి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంట్లో ఉన్న వాటర్ అన్నీ బయట వదిలేసి తరువాత కట్టాలి ఫ్రెండ్స్ ఇల్లంతా. అప్పుడు మళ్ళా మరుసటి రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని మళ్ళీ పూజ చేసుకుంటారు ఫ్రెండ్స్. స్వీట్ చేసుకునే వాళ్ళు స్వీటు, నాన్ వెజ్ చేసుకునే వాళ్ళు నాన్ వెజ్ చేసుకుంటారు ఫ్రెండ్స్. అలా ఉంటుంది ఫ్రెండ్స్ వనభోజనాలు అంటే. village life లైఫే కదా ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. village లైఫ్ని ఎవరు మర్చిపోలేం కదా ఫ్రెండ్స్. village life అంటే అలా ఉంటుంది. ఇంతకీ మా ఎద్దులు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా వీడియోలో ఎద్దులు అవందుకు అవే ఎత్తుకున్నాయి ఫ్రెండ్స్. అలా ఉంటాయి ఫ్రెండ్స్ మా ఎద్దులు. ఏమంటే మా నాన్న చిన్నప్పటి నుంచి మా నాన్నే సేద్యం నేర్పించారు ఫ్రెండ్స్. దానికి మా నాన్న అయితే కష్టజీవి ఫ్రెండ్స్. మా నాన్న కష్టం ఎవరికి రాకూడదు అనుకుంటాను ఫ్రెండ్స్, అంత కష్టం ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. మా నాన్న చదువుకున్నా కానీ మా తాత వాళ్ళకు ఒకరి కొడుకు అవ్వడం వల్ల మా నాన్నని వద్దు, మా నాన్నకి ఎలక్ట్రీషియన్ వర్క్ అంటే ఇష్టం ఫ్రెండ్స్, వద్దు అనేసి మా నాన్నని వాళ్ళ తాత వాళ్ళ తాత వచ్చేసి వద్దు నువ్వు ఇక్కడే ఉండు వ్యవసాయం చేయనేసి వ్యవసాయం చేయించారు ఫ్రెండ్స్. చూడండి ఎలా చూస్తూ ఉందో. దీని పేరు మా పండు, మా తమ్ముడు ఫ్రెండ్స్ రాజు, రా రాజు రాముడు అని పేరు పెట్టారు ఫ్రెండ్స్. పెద్దది వచ్చేసి రాజు, కిందది వచ్చేసి రాముడు ఫ్రెండ్స్. ఏదో అలా పెట్టేశారు ఫ్రెండ్స్. చాలా పేర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మా ఇంట్లో ఉండే జంతువు ప్రతి ఒక్క జంతువుకు నేమ్స్ పెట్టారు ఫ్రెండ్స్. ఇవైతే చాలా మంచి ఫ్రెండ్స్. మా నాన్న ఎత్తకపోయినా అవంతికి అవే ఎత్తుకున్న వీడియోలో చూసారు కదా. ఇదంతా తీసుకొని వెళ్ళి మిషన్కి అయితే కట్ చేస్తారు ఫ్రెండ్స్. మిషన్ వీడియో కూడా పెడతాను తప్పకుండా చూడండి. ఇంకా వచ్చేసి మళ్ళీ పొలం చూపించుకోవడానికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మొక్కజొన్న వేశారు ఫ్రెండ్స్. చూడండి గడ్డి పడింటే అక్కడ గడ్డి మందు కొట్టారు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా గడ్డి మందు ఏది కొట్టారు అంటే కావాలనుకుంటే రైతులు ఎవరైనా కానీ చూస్తుంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనకైతే చెప్పకుండా చెప్తాను ఫ్రెండ్స్ ఏ మందు వాడాను అనేసి. నేను వెళ్ళక ముందు రోజు అయితే మందు కొట్టేశారు. అలా సాగుతూ ఉంది ఫ్రెండ్స్. జై జవాన్ జై కిసాన్ అంటారు, కానీ రైతుల కష్టం చాలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మధ్య అయితే వరి, ఇంతకు ముందు అయితే వరి వేసేవాళ్ళు మా నాన్న వాళ్ళు. వరిలో ఎలాంటి గిట్టుబాటు ధర లేదు అనేసి వన్ టూ ఇయర్స్ నుంచి వడ్లు ఆడిచ్చారు. అవి అట్లనే పెట్టుకున్నారు ఫ్రెండ్స్, అమ్ముడే అవ్వడం లేదు. ఈ ఇయర్ ఏదో పెళ్ళి ఉండడం వల్ల వేరే వాళ్ళకి అమ్మేసాం, మిగిలిన మాకే ఉండిపోదని పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. అందుకే మా నాన్న వరి అయితే వేయలేదు ఫ్రెండ్స్, ఇంకా మొక్కజొన్న వేశారు ఫ్రెండ్స్. అసలుకి చూడండి, ఇది కూడా అక్కడక్కడ తెగులు వచ్చేసింది ఫ్రెండ్స్. సుడిలో మందులు వేశారు, ఇంకా సుడి మందులు వేశారు, యూరియా అని పెట్టడం వల్ల కొంచెం అయితే పెద్దగా అయితే అయ్యింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కదా village life. రైతులకైతే చాలా కష్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. అసలుకి ఒక్కొక్క కూలీకి వచ్చేసి ఒక్కొక్క త్రీ హండ్రెడ్ ఇవ్వాలి ఫ్రెండ్స్. వాళ్ళు మార్నింగ్ సెవెన్కి వస్తారు, వన్కి అంతా వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. భోజనం పెడితే ఒక రేటు, భోజనం పెట్టుకోకుంటే ఒక రేటు ఫ్రెండ్స్. అలా ఉంటుంది ఫ్రెండ్స్ village life. చాలా ఉంటుంది ఫ్రెండ్స్ village life అంటారు కానీ బాగుంటుంది. కానీ రైతులకు ఎన్ని కష్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. గిట్టుబాటు ధర అస్సలకి రాదు ఫ్రెండ్స్. వర్షం మడి అయితే ఇంకా కోసే ముందరైతే వర్షం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అదే వర్షం రాలేదు వెయిట్ చేసినట్లయితే వర్షం అస్సలకి రాదు ఫ్రెండ్స్. అందుకే మా నాన్న చెనిక్కాయ వేయకోకుండా మొక్కజొన్న వేశారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి పచ్చకి ఎంత బాగుందో అసలుకి. ఆ చెట్టు చూడండి, ఒక పద్నాలుగు మా తాత వాళ్ళు అంటే దగ్గర దగ్గర దానికి ఒక నూరేళ్ళ పైన ఉంటుంది ఫ్రెండ్స్. చింత చెట్టుకి అంత పెద్దగా ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి టెంకాయ చెట్టు ఫ్రెండ్స్. నేను చూస్తున్నప్పటి నుంచి అంతే పెద్ద చిన్న చెట్టు ఉండే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెద్దగా అయితే టెంకాయలు కాస్తున్నాయి చూడండి. ఇంకా అప్పుడప్పుడే బోర్ వాటర్ అయితే నిలిచిపోయాయి, ఇంకా కరెంటు పోయింది, అప్పుడప్పుడే వాటర్ అయితే కట్టేశారు ఫ్రెండ్స్. ఇంకా నాకైతే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెరిగిన ఊర్లో అమ్మ నాన్నను వదిలి అమ్మ వాళ్ళ అత్తగారింటికి వెళ్తే చాలా బాధగా ఉంటుంది కదా. కొన్ని కొన్నిసార్లు అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ ఎన్ని రోజులున్నా ఎన్ని ఈ కాలం మారినా కూడా అక్కడ అత్తగారింటికి పోవాల్సిందే కదా. సో నేనైతే ఇంకా రావాల్సింది తప్పకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్. నాకైతే వీళ్ళు అలా ఒక్కడే ఉండాలనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మా విలేజ్లో ఎట్లా అంటే ఇప్పుడు మా అమ్మ వాళ్ళు చెట్లు ఏమైనా పెట్టారనుకో వెజిటేబుల్స్, కూలీ వాళ్ళు వస్తారు కదా, అవి కూడా పెరుక్కొని వెళ్ళిపోతారు. అడగరు ఫ్రెండ్స్, పెట్టినా అడిగి పెరుక్కొని పోతే బాధ కాదు, కానీ అడక్కనే పెరుక్కొని పోతారు. అదైతే నాకు చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కూడా కొన్ని కొన్ని పెట్టుకో ఉంటాం కదా, అవి కూడా పెరుక్కొని వెళ్ళిపోతే ఇప్పుడు మళ్ళీ మనం కొనుక్కోవాలంటే బాధే కదా. ఇక్కడ వచ్చేసి మామిడి చెట్టు ఫ్రెండ్స్. మా నాన్న చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న వాళ్ళ నాన్న పెట్టారంటే మా తాత పెట్టాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెద్దగా అయిపోయింది మా తాత పెట్టిన చెట్టు. ఇప్పుడు మామిడికాయలు మేము తింటున్నాం ఫ్రెండ్స్, కానీ మా తాత పెట్టడం వల్ల ఇప్పుడు మేము తింటున్నాం. అందుకే ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు ఒక మామిడి చెట్టును కానీ, ఒక సీతాఫలం చెట్టు కానీ, టెంకాయ చెట్టు కానీ ఏదో ఒక చెట్టును పెట్టాను ఫ్రెండ్స్ మనం. ఎందుకంటే మనం తరాల తరాలు మారుతూ ఉంటాం కదా, నెక్స్ట్ తరం వాళ్ళు మనం గుర్తు పెట్టుకోవాలంటే ఒక చెట్టును నాటాలి. అది మామిడి చెట్టు కానీ ఏదో ఒక ఫ్రూట్స్ ఇవ్వాలి ఫ్రెండ్స్. అలా అయితే బాగుంటుంది కదా. సో మామిడి చెట్టు నాటడం వల్ల ఇప్పుడు మేము బాగా తింటున్నాం. మా తాతని ఎంత బాగా తలుచుకుంటున్నామో చూడు, ఒకరు పల్లె ఫ్రూట్స్ ఇవ్వడం వల్ల ఎంత హ్యాపీ ఉంటుందో కదా. అందుకే ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ మీకు వీలైతే ఎవరికైనా సహాయం చేయండి, అన్నదానం కానీ అలా కానీ, లేదంటే చెట్లు పెంచండి ఫ్రెండ్స్. మనం నేచర్ని కాపాడిన వాళ్ళు అవుతాం కదా. ఇప్పుడు మన పొల్యూషన్ అంతా ఎలా అయిపోయింది ఫ్రెండ్స్, మన అసలుకి చాలా పొల్యూషన్ చేస్తున్నాం కదా. సో వీలైతే చెట్లు నాటండి ఫ్రెండ్స్, చెట్లు అయితే నరకడానికి అయితే ట్రై చేయకండి ఫ్రెండ్స్. ఇంకైతే చూడండి, ఇది వచ్చేసి మా ఇండ్లు దగ్గరే ఫ్రెండ్స్. అక్కడ కనిపిస్తున్న ఇల్లు మా village ఫ్రెండ్స్. అక్కడ ఇంక ఇంటికి దగ్గరలోనే పొలం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపెట్టిన అన్ని మావే అనుకోకండి ఫ్రెండ్స్, పక్క వాళ్ళ పొలాలు కూడా కొన్ని చూపెట్టాను. ఈ మామిడి చెట్టు అయితే మాదే ఫ్రెండ్స్. మళ్ళా కొన్ని పక్కన పక్కన ఉంటాయి కదా, ఇంకా అవి చూపెట్టాను. మా మామిడి చెట్టు అయితే మాదే ఫ్రెండ్స్. చూడండి గడ్డి ఎంత ఎలా వచ్చేసింది, ఇలా గడ్డి ఉంటే ఎలా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి బావి ఫ్రెండ్స్. బావి దగ్గర బోరు, ఇది వచ్చేసి బోరు ఉంది. బోరు దగ్గర బావి ఫ్రెండ్స్. బావి ఉందంటేను పురాతన కాలం నాటి బావి ఫ్రెండ్స్. మా నాన్న వాళ్ళ తాత వాళ్ళ తాత బావి ఫ్రెండ్స్, తవ్విన బావి ఫ్రెండ్స్. ఈ బావి తవ్వడానికి మా తాత వాళ్ళకి వన్ ఇయర్ పట్టిందండి ఫ్రెండ్స్. అప్పుడు కాలంలో చూడండి ఎలా ఉందో చూడండి. అక్కడ ఆ గూట్లు, ఆ గూడ్స్ ఏంటో చెప్పండి. అక్కడ గూట్లు కట్టుకున్నా చూడండి, గిజిగాని గూడు అంటారు. ఆ గూట్లను ఎక్కడైనా చూసారా ఫ్రెండ్స్? అంటే గిజిగాని గూళ్ళు అంటారు కదా. ఎంత ఎన్ని ఉన్నాయో ఫ్రెండ్స్ అసలుకి. నాకైతే కళ్ళు తిరుగుతాయి ఫ్రెండ్స్ ఆ బావిని చూసి. అంత బా పెద్ద బావి ఫ్రెండ్స్ అసలుకి. చూడండి ఎన్ని గిజిగాను గూళ్ళు ఉన్నాయి, కిచిక్ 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 అంటూనే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు వాయిస్ కూడా వినిపిస్తాను, ఎందుకంటే అక్కడ ఫోన్ కాల్ రావడం వల్ల వినిపించలేకపోయాను మీకు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మామిడి చెట్లు పెట్టారు ఫ్రెండ్స్ మా నాన్న వాళ్ళు. ఎందుకు ఎందుకంటే ఇంకా సరిగ్గా రావడం లేదు ఫ్రెండ్స్. మా నాన్న కూడా ఏజ్ అయిపోతుంది, మామిడి చెట్లు పెట్టేద్దాము అనేసి మామిడి చెట్లు పెట్టారు ఫ్రెండ్స్. ఇవి పెట్టి కూడా టూ ఇయర్స్ అయిపోతుంది, కానీ చూడండి అలానే ఉండిపోయాయి. మొక్కజొన్న పెట్టారు ఫ్రెండ్స్, అవి కూడా చూడు చిన్నగే ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్దగా అవ్వలేదు. మీకు ఏవైనా ట్రిప్స్ తెలితే చెప్పండి ఫ్రెండ్స్. డ్రిప్పులు పరిచారు ఫ్రెండ్స్. డ్రిప్పులు పరచడం వల్ల వాటర్ అనేవి సేవ్ అవుతాయి. వ్యవసాయం కూడా ఎక్కువ వాటర్ తక్కువ ఉన్నా కూడా ఎక్కువ వస్తాయి కదా, అందుకనేసి డ్రిప్ పరిచేసి చెట్లు అయితే పెట్టేస్తారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పక్కనే బావి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ సపోర్ట్ చెట్లు అన్ని చిన్న చిన్నగానే ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఆ గిజిగాని గూళ్ళు చూస్తుంటే చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళ ఫ్రెండ్స్. ఆ పెయింటింగ్ వేసి కానీ ఇంట్లో కానీ పెట్టుకుంటే సోక చాలా బాగుంటుంది. కానీ మనము బావికి ఇట్లా ఏలబడి ఉన్నాయి కాబట్టి బావికి వంగు మరీ తీసుకోలేం కదా ఫ్రెండ్స్, అందుకే పీకర్ రాలేదు ఫ్రెండ్స్ నేనైతే. చూడండి ఎంత బాగున్నాయో చెట్టు కింద, నాకన్నా హైట్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇయర్ నేను వెళ్ళేసరికి ఇంకా పెద్దగా అయిపోతే అనిపించింది ఫ్రెండ్స్. village life ఎంతైనా village లైఫే కదా ఫ్రెండ్స్ అసలుకి. చూడండి, ఇంతకుముందు మేమైతే ఇదంతా మడి నాటే వాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మడి అయితే నాటడం లేదు, చెట్లు పెట్టాం ఫ్రెండ్స్. అటువైపు వేరే వాళ్ళది, ఇటువైపు మాదే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. దిస్ వచ్చి నల్లనేగరి నేరలు ఫ్రెండ్స్. చూడండి, అన్ని చిన్న చెట్లే ఫ్రెండ్స్. ఎప్పుడు పెద్దగా అవుతాయి, ఎప్పుడు మామిడికాయలు కాస్తాయి, ఎప్పుడు తింటాము అనిపించేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకైతే మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి మా నాన్న ఎద్దుల బండి ఫ్రెండ్స్ చూపించారు కదా, ఇంకా మోపులు అన్ని అంత సొప్ప అంతా తీసుకు వేసుకేసుకొని ఇంటికైతే వస్తున్నారు ఫ్రెండ్స్, బయలుదేరారు. మా నాన్న అయితే మాతో ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీగా ఉంటారు ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్లా ఉంటాడు ఫ్రెండ్స్. నిజం చెప్పాలి, మా daddy is my first hero friends. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఎన్ని రోజులైనా అమ్మ నాన్నలతో ఉంటే ఆ లైఫే వేరు కదా ఫ్రెండ్స్. వన్స్ ఒక పుట్టింటికి వెళ్ళామంటే మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తాయి కదా ఫ్రెండ్స్. ఈ కాలంలో ఎంతమంది ఇంట్లో ఎద్దుల బండి ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆఫ్టర్ లాంగ్ టైం అయితే ఎద్దుల బండి ఎక్కేసాము. నా చెల్లెలు అక్కడ తిరుక్కుంది, ఫేస్ చూపించలేదు. మా నాన్న చూడండి, మా నాన్నకి పెద్ద ఏజ్ అయితే ఎక్కువ లేదనుకోండి, ఏజ్ అయితే అయిపోయింది, మోకాలు నొప్పులు వచ్చేస్తే మమ్మల్ని అయితే చాలా చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి చదివించారు ఫ్రెండ్స్. పాలు అమ్మి సేద్యం చేసి చాలా చిన్న కష్టం, ఇప్పటికీ కష్టపడుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. మా నాన్న ఏ ఫంక్షన్ కానీ ఎటువైపు కానీ అస్సలు వెళ్ళరు ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ మా ఇల్లు దగ్గరకు వచ్చేసాం. ఇంకా ఇంకా మా ఇంటి దగ్గర అయితే చెట్లు అయితే చూపెడుతున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇవన్నీ వచ్చేసి దేవునికి అయితే పెడతాం ఫ్రెండ్స్. ఓకేనా, మా వీడియోస్ కానీ ఫస్ట్ టైం ఎవరైనా చూసి ప్లీజ్ లైక్ do subscribe. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.